To my live. అందరూ ఎలా ఉన్నారు? అందరూ పండగలు బాగా చేసుకుంటున్నారా? చాలా బిజీగా ఉన్నారు జనాలు. ఈ 3 డేస్ అసలు ఖాళీ ఉండదు. మగవాళ్ళకి కోడి పందాలు, ఆడవాళ్ళు ఏమో ఇంట్లో వండుకుంటూ బిజీ బిజీ అయిపోతూ ఉంటారు. కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం. ఈరోజు లైవ్ అస్సలు రీచ్ అవ్వదు. నాకు కూడా ఒక లైక్ ఇస్తే బాగుండు యూట్యూబ్ వాడు. మన వీడియోకి మనం లైక్ కొట్టుకుంటాం కదా, అలా వీడియోకి ఇచ్చాడు కానీ లైవ్కి ఇవ్వలే. 2 మినిట్స్ అయిపోతుంది, అయిపోతుంది. ఏయ్ అడిబా. అమ్మో. హాయ్ అండి, welcome to my live. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎండాకాలం వచ్చేసింది రో. హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
ఈరోజు ఎవరు ఖాళీగా ఉండరులే లైవ్కి రావడానికి. 3 మినిట్స్కి 3 members. Hi friends, welcome to my live. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బిజీగా ఉన్నారా పండగలో? హాయ్ వెంకటేష్ గారు, హాయ్ అండి. Thank you so much లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు thank you so much. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎక్కడి నుంచి? Thank you so much అండి లైవ్లో జాయిన్ అయినందుకు. భోజనం చేశారా? ఏంటి స్పెషల్ ఈరోజు? ఈరోజు చాలా ఉంటాయి కదా ఇంట్లో స్పెషల్స్. పొట్ట ఖాళీ ఉండదు కానీ ఇంట్లో అన్నీ ఉంటాయి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, welcome to my live. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ చేయండి అబ్బా ప్లీజ్. కామెంట్ చేయకపోతే పోయింది, లైక్ అయినా చేయండి. మీ వల్ల నా లైవ్ కొద్దిగా రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్లీజ్. అందరికీ good afternoon. Good afternoon. Thank you so much అండి లైక్ చేసినందుకు. ఎవరో కానీ లైవ్లో 10 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేసి పొండి. ఈ ఎండకు నాకు నేనే కనపడట్లే. అమ్మా గుమ్మడి పువ్వులు నవ్వులతో వెన్నెల ఎదర చూసే, వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి. ఈ 2 రోజులు ఇవే ఉంటాయి నోట్లో పాటలు. ఇన్స్టాగ్రామ్ ఆన్ చేసినా, యూట్యూబ్ ఆన్ చేసినా, ఇంకేం ఆన్ చేసినా ఇవే సాంగ్స్.
వెంకటేష్ గారు చెప్పండి హాయ్. మీరే కామెంట్ చేస్తున్నారు. లైవ్లో 6 మెంబర్స్ ఉన్నారు కానీ కామెంట్ చేయట్లే. పక్కా పల్లెటూరు మాది. హాయ్ అండి, welcome to my live. Please లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. అదిరే అదిరే కన్నే అదిరే కుదురే కుదురే. అవును అబ్బా, మీరు ఏమైనా కామెంట్ చేస్తే నేను మాట్లాడడానికి అవుతుంది. ఏం మాయకులకో పసిన నవ్వులకో. రాజా గారు thank you so much అండి, లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. ఏదో తింటున్నానంటే ఏదో ఉంటున్నానంటే సూపర్ అంటున్నారు మన వెంకటేష్ గారు. ఏంటి వెనకాతల క్లైమేటా? వెదర్ బాగానే ఉంటుంది మా ఊర్లో, కొండకు దగ్గరలో ఉంటామన్నమాట. ఎవరున్నారబ్బా? అమ్మో, అలా లైవ్లో ఉండి చూస్తున్నారబ్బా, ఒక లైక్ చేస్తే మీ సొమ్మేమన్నా పోతుందా? స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి friends. Thank you so much అండి.
పద. చలి మాత్రం వేస్తుంది నైట్ టైము, మామూలుగా కాదు. కొండ దగ్గరగా ఉన్న వాళ్ళకి చలి ఎక్కువ ఉంటుంది అనమాట. ఎరగదీస్తుంది చలి. Thank you so much. 4 likes వచ్చాయి ఈరోజు. 10 లైక్స్ అన్న వస్తాయో రావో. అందరూ పండగలో బిజీగా ఉన్నట్టున్నారు. బాలయ్య గారు, thank you so much అండి. లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు thank you. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేశారా? ఇంకేంటండి విశేషాలు? పండగ ఎంతవరకు వచ్చింది? ఎంతవరకు వెళ్ళిపోయింది? వచ్చింది కాదు, వెళ్ళిపోయింది, చాలా దూరం వెళ్ళిపోయింది. ఇంకేమున్నాయి? తీర్థాలు ఉన్నాయన్నమాట. మా ఊరు ఎలా ఉందో కామెంట్ చేయండి. హాయ్ అండి. Hi hi hi.
ఫైవ్ మెంబర్స్ ఉన్నారు 5 లైక్స్కి.